నాగ చైతన్య ఈ హీరో గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నాగార్జున వారసుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన నాగ చైతన్య తన సినిమాలతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాడు. జోష్ సినిమాతో తెలుగు ప్రేక్షకులకి పరిచయమైన ఈ హీరో మొదటి సినిమాతోనే యూత్ను తన వైపు తిప్పుకున్నాడు. ఈ సినిమా అనంతరం నాగ చైతన్య వరుసగా సినిమాల్లోకి నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ఇక నాగ చైతన్య తన కెరియర్లో ఇప్పటి వరకు ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ అవన్నీ కూడా యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. రీసెంట్గా ఈ హీరో నటించిన తండేల్ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ సినిమాగా నిలిచింది. ఈ సినిమాతో నాగ చైతన్య భారీ హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. అంతేకాకుండా తన కెరియర్లో అత్యంత వేగంగా ఎక్కువ కలెక్షన్లు సాధించిన సినిమాగా తండేల్ చిత్రం నిలవడం విశేషం. ఈ సినిమా అనంతరం నాగ చైతన్య మరో సినిమాలో నటించడానికి సిద్ధమయ్యాడు. కార్తిక్ దండు దర్శకత్వంలో నాగ చైతన్య సినిమా చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ ప్రారంభమైందట. కాగా ఈ సినిమా టీజర్ షూటింగ్ నేపథ్యంలో మైథలాజికల్ థ్రిల్లర్ జోనర్లో ఉంటుందని స్వయంగా నాగ చైతన్య ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతేకాకుండా తన కెరియర్లో ఇది భారీ చిత్రమని నాగ చైతన్య చెప్పారు. సినిమా టైటిల్ను వృషకర్మగా ఫిక్స్ చేసినట్లుగా నాగ చైతన్య ఇంటర్వ్యూలో భాగంగా వెల్లడించారు. ఈ సినిమాలో హీరోయిన్ ఎవరు ఏంటి అనే విశేషాలు మాత్రం నాగ చైతన్య చెప్పలేదు. ప్రస్తుతం నాగ చైతన్య షేర్ చేసుకున్న ఈ విషయాలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతున్నాయి. ఇక Naga Chaitanya back to back సినిమాలతో తన ప్రేక్షకుల్ని అలరించడానికి సిద్ధమవుతున్నాడు. తాను నటించే సినిమాలన్నీ మంచి విజయాలను అందుకోవాలని నాగ చైతన్య అభిమానులు కోరుకుంటున్నారు.